పలు వేదాలలో మత గ్రంథాలలో పాపమే సోకని పరిశుద్ధుడేని, పాప పరిహార్థము సిలువ మరణముంది తిరిగి లేచినట్టి దైవ నరుడెవరు? నీలా జాలిగల ప్రేమగల దేవుడేని, నీవేగా విమోచకుడవు. నీతో సమమెవరు, నీలా ప్రేమించేదెవరు, నీలా క్షమించేదెవరు యేసయ్యా? నీలా పాపికై ప్రాణం పెట్టిన వారెవరు? నీలా పాపికై ప్రాణం పెట్టిన వారెవరు? నేను వెదకాకున్నా నాకు దొరికితివి, నే ప్రేమించకు నన్ను ప్రేమించితివి. నీకు గాయాలు చేసి తరచు రేపితివి, నన్నెంతో సహించి క్షమించితివి. లోక సౌఖ్యాలన్నీ ఒక చోటు కుమ్మరించిన నీవేగా చాలిన దేవుడవు. నీకు సమమెవరు, నీలా ప్రేమించేదెవరు, నీలా క్షమించేదెవరు యేసయ్యా? నీలా పాపికై ప్రాణం పెట్టిన వారెవరు? నీలా పా ప్రాణం పెట్టిన వారెవరు? Praise the Lord.